హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
సెప్టెంబర్ 21 తారీఖున దేశవ్యాప్తంగా మన్యం ధీరుడు అనే మూవీ రిలీజ్ కానుంది. ఈ మూవీ పోస్టర్ లాంచ్లో భాగంగా ఎమ్మెల్యే వంశీకృష్ణ అలానే మూవీ టీం సభ్యులు పాల్గొన్నారు. మరిన్ని విషయాలు మీడియాతో మాట్లాడారు.
ప్రియతమ నాయకులు వంశీకృష్ణ యాదవ్ గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక ముందున్న మా మీడియా సోదరులకు ముందుగా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడే మనం ట్రైలర్ చూసాం, అద్భుతంగా ఉంది. రియల్గా కూడా సత్యనారాయణ గారు చాలా ఫీల్ చేశారు అన్న విషయం స్పష్టంగా కనబడతా ఉంది. ఈరోజు ఆ సినిమా 20వ తారీఖు రిలీజ్ అవబోతా ఉంది కాబట్టి నేనైతే ఒకటి చెప్తా, ఇది ఒక సాహసం అని చెప్పాలి. ఈ రోజుల్లో సినిమా తీయడమే కష్టం. అలాంటిది ఆయన ఒక హీరోగా, ఒక ప్రొడ్యూసర్గా, ఒక సింగర్గా ఇన్ని పాత్రలు పోషిస్తూ ఇవాళ ఆ సినిమా చేశాడంటే ఆయన డేరింగ్ మెచ్చుకోవాలి. అందరూ కూడా ఆదరించాలని, ప్రజలు ఈ సినిమాని ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ తరం పిల్లలకు కూడా అల్లూరి సీతారామరాజు గారి గురించి తెలియాలి అనే ఒక కసితో, ఆయనకున్నటువంటి ప్యాషన్తో ఇవాళ ఈ సినిమా నిర్మించడం జరిగింది. కాబట్టి ట్రైలర్ చూసాం, చాలా బాగుంది, సినిమా కూడా చాలా బాగుంది అనే ఫీలింగ్ నాకుంది. ఖచ్చితంగా అద్భుతమైన విజయాన్ని అందుకోవాలని, ఇలాంటి సినిమాలు భవిష్యత్తులో తీసే విధంగా ఎంకరేజ్మెంట్ కూడా ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఎంత అద్భుతమైనటువంటి ఈ సినిమాని ఆయనకి సహకరించిన ప్రతి ఒక్కరికి భవిష్యత్తులో ఆయన ఇంకా సినిమా తీసే విధంగా ఆ దేవుని యొక్క ఆశీస్సులు ఉండాలని, ఈ సినిమా బాగా ఆడాలని, ప్రతి ఒక్కరు కూడా మీడియా సోదరులు కూడా దీన్ని పబ్లిక్లో తీసుకెళ్ళాలి. అందరూ ప్రతి ఒక్కరు కూడా దీన్ని పబ్లిక్లో తీసుకెళ్ళి సినిమా బాగా ఆడే విధంగా ఆశీస్సులు ఇవ్వాలని, ఆ దేవుని యొక్క ఆశీస్సులు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ అద్భుతమైన సినిమా రానున్న రోజులు ఇంకా మంచి మంచి సినిమాలు తీసే విధంగా ఆ దేవుని యొక్క ఆశీస్సులు మా సత్యనారాయణ గారికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇక్కడ విచ్చేసిన ముఖ్య అతిథిగా శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారు, అలాగే ఇతర పెద్దలు బాదంగిరి సాయి గారు, డిస్ట్రిబ్యూటర్ ఆదినారాయణ గారు, సునీల్ గారు, వేదిక అలంకరించిన ఈ సినిమా హీరో నిర్మాత ఆదివి సత్యనారాయణ. నిజంగా ఈ రోజుల్లో సినిమా తీయటం సాహసం, ఆ సినిమా మార్కెటింగ్ చేయటం ఇంకో పెద్ద సాహసం. కానీ నాడు కృష్ణ గారు తీసిన అల్లూరి సీతారామరాజు ఈ నెక్స్ట్ జనరేషన్లో మిస్ అవుతున్నారు. దాన్ని మళ్ళీ ఒకసారి ఆ చైతన్య స్ఫూర్తిని నేటి యువతరాన్ని నింపాలనే ఉద్దేశంతో చాలా చక్కగా విజువల్ ఎఫెక్ట్స్తో బ్రహ్మాండంగా తీసుకొచ్చారు. ఈరోజు ఆయన ఆర్వీ సత్యనారాయణ సినిమా వ్యాపారం కోసం చేయలేదు. నేటి యువతరానికి ఆయన చేసిన మంచి కార్యక్రమాలు, ఆయన ఏదైతే చేశారో మంచి జీవించి ఒక ఇన్స్పిరేషన్ స్ఫూర్తిగా నిలవాలి. నాడు బ్రిటిష్ పరిపాలన పైన ఎలాగైతే తిరిగి అతి చిన్న చనిపోయారో ఆ స్ఫూర్తి అందరిలో రావాలి, ఎదిరించాల్సిన తత్వం రావాలని చెప్పి ఉద్దేశం తీశారు. నిజంగా ఈ సినిమా ఆయన మొత్తం అల్లూరి సీతారామరాజు పర్యటించిన ప్రాంతాలు తిరిగి వాస్తవంగా మొత్తం తెలుసుకొని A to Z తెలుసుకునే సినిమాని చాలా చక్కగా తీసుకొచ్చారు. చాలామంది తెలియదు అల్లూరి సీతారామరాజు గారు మద్యం మానించడం కోసం అలాగే విద్యను నేర్పించారని, ఆయన అలాగే వైద్యం చేశారని ఎవరికి తెలియదు. ఈ సినిమాలో చాలా చక్కగా చూపించారు. డెఫినెట్గా ఈ సినిమా డెఫినెట్గా ప్రజలు చూసిన తర్వాత మౌత్ టాక్తో వెళ్తుంది. డెఫినెట్గా ఈవేళ చిన్న సినిమాలు వస్తున్నాయి, సినిమా బాగుందంటే ప్రజలు ఎలా వెళ్తున్నారో అందరూ చూస్తున్నాం, సూపర్ హిట్ టాక్. డెఫినెట్గా ఈ సినిమా ఆదరిస్తారు. అలాగే నేటి పిల్లలు కూడా 10th class పిల్లలు కూడా ఆయన చరిత్ర తెలియాలి. ఇవాళ అల్లూరి సీతారామరాజు గురించి చాలా మందికి నేటి తరానికి తెలియదు. సో అది తెలిసేలాగా నేను కోరేది వంశీ గారిని పవన్ కళ్యాణ్ ద్వారా దీన్ని ఈ సినిమాని, ఎందుకంటే ఆయన స్ఫూర్తి నేటి యువతరం తెలియాలి సార్. మీరు కూడా ప్రొడ్యూసరు, మీకు అన్నీ తెలుసు. అందువల్ల ఈ సినిమాని డెఫినెట్గా ప్రజలు ఆదరిస్తారని నమ్మకం నాకు ఉంది. డెఫినెట్గా ఈ సినిమా చిన్న సినిమాగా వచ్చినా సరే పెద్ద
సినిమాను ఉద్దేశించి ప్రముఖ నిర్మాత మరియు డిస్ట్రిబ్యూటర్గా శ్రీ ఆదినారాయణ గారు మాట్లాడతారు.
వేదికను అలంకరించినటువంటి పెద్దలకి మరియు నా ముందు ఉన్నటువంటి పత్రికా విలేకరులకి పాదాభివందనములు. సినిమా చేయడం చాలా కష్టం. ఈ రోజుల్లో సినిమా అంటే టీవీకే అంకితం అయిపోయినటువంటి పరిస్థితులు వచ్చాయి.
ఇప్పుడు మైక్ పెట్టవా?
అలాంటిది థియేటర్ వరకు తీసుకురావడానికి నా ఇబ్బందులన్నీ మీ అందరికీ తెలిసిందే.
కార్డ్లెస్.
సినిమా ఒకే ఒక్క మాటలో చెప్తానండి, యంగ్ జనరేషన్ అంటే ప్రజెంట్ జనరేషన్కి ఆ సినిమా సరికొత్తగా చూపించాలి అనే సంకల్పంతో ఆర్వివి సత్యనారాయణ గారు కష్టం నేను కొంతకాలం నుంచి ఆయనతో ప్రయాణిస్తూ చూశాను. ఆయన హార్స్ రైడింగ్ కానివ్వండి, స్వాట్ ఫైటింగ్ కానివ్వండి, లేకపోతే టెక్నికల్ ఆస్పెక్ట్స్ కానివ్వండి, చాలా దగ్గరుండి చూసుకొని ఒక మంచి కథని ఇంకా అద్భుతమైనటువంటి విజువల్స్తో మన ముందుకు తీసుకొచ్చారు. అలాంటి చిత్రం మనం ఖచ్చితంగా చూడాలి. ఎందుకంటే మనం దాన్ని బ్రతికిస్తే.
మన ప్రియతమ నాయకులు వంశీకృష్ణ యాదవ్ గారికి, అలాగే బాదంగిరి సాయి గారికి, సునీల్ గారికి, మా బావ గారికి, బివి రామ్ గారికి, ఆదినారాయణ గారికి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సినిమా తీయడానికి కారణం మా బాదంగిరి సాయి గారే. అయితే ఈ సినిమా తీద్దాము అనే సంకల్పం ఎప్పుడైతే వచ్చిందో, నాటకం వేసిన దగ్గర నుంచి కూడా చాలా న్యాచురల్గా చేయాలని అనిపించింది నాకు. అందుకని ఆర్టిఫిషియల్గా గడ్డం అవి లేకుండా ఒక 2 years హెయిర్ అండ్ అన్నీ గడ్డం అది పెంచి బాగా పూర్తిగా ఆహార్యాన్ని, ఫిట్నెస్ అన్నీ చూసుకొని నేను ఉండడం జరిగింది. స్వతహాగా నేను ఒక 20-25 years experienced horse rider. నేను సొంత గుర్రాలు కూడా ఉండేవి ఒకప్పుడు. As it is a passion. And 10 years వయసులోనే నేను కత్తి యుద్ధం, తంజావూరు కత్తి యుద్ధం అవన్నీ నేర్చుకున్నాను. అనుకోకుండా ఎందుకు నేర్చుకున్నానో నాకే తెలియదు. మరి ఇప్పుడు సినిమా తీయాలని భగవంతుడు రాసి పెట్టి ఉండొచ్చు. అందుకని ఆ ఇంట్రెస్ట్లు అన్నీ ఉన్నాయి కాబట్టి సినిమాలో అవన్నీ క్రోడీకరించి ఒకసారి ఒక హిస్టరీగా ఉంచుకోవచ్చు కదా అనే ఉద్దేశంతో తీయడం జరిగింది. తర్వాత అల్లూరి సీతారామరాజు గారి యొక్క సినిమాని నటశేఖర కృష్ణ గారు ఒక అద్భుతమైన కావ్యంగా 50 సంవత్సరాల క్రితాన్ని నిర్మించారు. కానీ ఇప్పుడు ఎందుకు తీయడం జరిగిందంటే, ఇప్పుడున్నటువంటి యువతరం ఎవరిని అడిగినా అల్లూరి సీతారామరాజు సినిమా చూసావా అని అడిగితే చూడలేదు అంకుల్ అంటున్నారు. కొన్ని స్టోరీ తెలుసా అంటే తెలియదు అంకుల్ అంటున్నారు. అయితే మరి ఏమేమి తెలుసు నీకు సీతారామరాజు గారి గురించి అని అడిగితే ఆయన ఒక స్వతంత్ర సమరయోధుడు, ఒక్క ముక్క మాత్రం చెప్పగలుగుతున్నారు. సరే, వీళ్ళకి ఈ స్టోరీ తెలియజేయాలంటే ఎలాగా, అంత మహానుభావుడు స్టోరీ ఒక సినిమా తీస్తే బాగుంటుంది కదా. ఈ సినిమా ఎప్పుడు కూడా నెవర్ ఎండింగ్ సినిమా. ప్రతి సంవత్సరం ఏదో ఒక occasion, Independence Day, Republic Day, Gandhi Jayanti, అన్ని అకేషన్స్లో కూడా తల్లిదండ్రులు ఎప్పుడు చూసే సినిమా ఎందుకు చూడాలి, ఈ సినిమా చూపించవచ్చు కదా అని అమెజాన్ ప్రైమో లేకపోతే ఇందులో ఓటీటీలో కనిపిస్తే టీవీలో మళ్ళా మళ్ళా చూసే అవకాశం ఉంటుంది. కృష్ణ గారి సినిమా చాలాసార్లు చూసాం కదా, ఇతను ఎవరో తీశాడు, ఈ సినిమా అన్న చూద్దాం అనేటువంటి తలంపు కలగొచ్చు కదా అనేటువంటి సంకల్పంతో ఈ సినిమాని నేను తీశానండి. ఈ సినిమాకి నేను బాగా సూటబుల్ అవుతానని చాలామంది పెద్దలు చెప్పడంతో దాని మీద నేను ఇన్స్పైర్ అయ్యి ఈ సినిమా తీశాను. ఈ సినిమాలో ఏ డూపు లేకుండా హార్స్ రైడింగ్స్, కత్తి యుద్ధాలు, అలాగే ఆర్ట్, చిత్రలేఖనం కూడా నేను బాగా బొమ్మలు వేయగలను. అడవి తల్లి బొమ్మలన్నీ రకరకాలు చేసుకున్నా. బాణాలు అలాగే కత్తులు ఇలాంటివన్నీ కూడా నేనే సొంతంగా అడవికి వెళ్ళి ఆ బ్యాంబూ అన్ని తెచ్చి, because I'm from cultivation family. నాన్నగారు టీచర్గా పనిచేస్తూ కల్టివేషన్ కూడా చేసేవారు. And he himself is an actor also. దుర్యోధనుడు, రావణాసురుడు, కంసుడు ఇలాంటి సత్య హరిశ్చంద్ర నాటకాలు వేసేవారు నాన్నగారు. సో ఇందులో ఒక మంచి పాట, నమోస్తుతే భారతమాత సమస్త ప్రపంచ ప్రజ సన్నత చరిత అనేటువంటి చక్కటి తెలుగుతో, సంస్కృత మిళితమైనటువంటి తెలుగుతో ఒక పాటను నేను పాడాను. అలాగే ఇంకొక పాట కూడా ఎవడికి చిక్కని నిప్పుల కణం అని సీతారామరాజు గారి గొప్పతనాన్ని వర్ణిస్తూ పాడినటువంటి పాటను కూడా పాడాను. ఆ పాటని ఒకటి తుంబల శివాజీ గారు, ఇంకోటి రెండోది ఈవి శాస్త్రి గారు పాడగా రచించగా నేను పాడాను. ఈ చిత్రానికి దర్శకత్వం డెక్కల నరేష్ గారు చాలా అద్భుతంగా, చాలా కష్టపడి, నిజంగా ఆయన కూడా మొదటిసారి డైరెక్టర్. ఎన్నో సినిమాలకైనా అసిస్టెంట్గా వర్క్ చేశారు. కానీ ఈ సినిమా మీద ఎలా అయినా నాకు మంచి పేరు రావాలని వర్క్ చేశారండి. అలాగే పనిచేసిన ప్రతి ఒక్కరు కూడా డిఓపిగా Vineet Arya and Farooq, and set department Eshwar, Appalareddy for Makeup and all that ఇలా వర్క్ చేశారండి అందరూ. వాళ్ళ యొక్క టీంలోనే ఉన్నటువంటి మా బావగారు కోరుకొండ రంగారావు గారు 2016 Guinness Book of World Record హోల్డర్గా ఉన్నటువంటి ఆయన కూడా కామెడీ. అలాగే కారడవుల్లో వెళ్ళి అలాంటి 100 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి నేచురల్ హట్స్తో కూడినటువంటి తాండాలు అంటాం, గిరిజన తాండాలు కొన్ని ప్రాంతాలకు వెళ్ళి దారిలో ఊళ్ళో షూటింగ్స్ చేయడం జరిగింది. ఈ నమోస్తుతే భారతమాత అనేటువంటి దేశభక్తి సినిమా పాటను మాత్రం హిమాలయాల్లో లేహ్ లదాఖ్, కులు మనాలి, రోహతంగ్ పాస్, హిమాచల్ ప్రదేశ్.